ఆరోగ్యకరమైన ఆహారంతోనే ఆరోగ్యకరమైన జీవితం సాధ్యమవుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామ వికాస్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ ప్రకృతి రైతు కుదప కృష్ణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సదస్సులో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల స్టైవేస్ చైర్మన్ కరుటూరి నరసింహారావు తదితరులతో కలిసి పాల్గొన్నారు. ముందుగా రైతులు ఏర్పాటు చేసిన గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల స్టాళ్లను, ఉత్పత్తులను ఆయన పరిశీలించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులందరికీ ఉపయోగపడే కార్యక్రమంగా ప్రజలకు మంచి ఆహారం అందించడం అనేది రైతుల చేతుల్లోనే ఉందన్నారు. ప్రస్తుతం దేశంలో ఆహార ధాన్యాల కొరత లేదని, ఎగుమతి చేసే స్థాయిలో ఉన్నామన్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించి తద్వారా పండించిన ఆహార ఉత్పత్తులనే ఆహారంగా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సదస్సు అందుకు దోహదం కావాలన్నారు. కుదుప కృష్ణమూర్తి ఎప్పుడో ఈ అంశంపై నడుం బిగించారని, ఎన్నో ఏళ్లుగా ఈ అంశంపై కృషి చేస్తున్నారన్నారు. తమకు గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల సైతం తెచ్చి ఇచ్చేవారని అభినందించారు. ఉద్యాన కుదుప కృష్ణమూర్తి చైర్మన్ గా నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసి 4 మండలాలకు కమిటీలు వేసి రైతుల్లో అవగాహన పెంచి గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి బోసుబాబు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సలహాదారులు బొప్పన సీతారామదాసు, ఏపీసీఎన్ఎఫ్ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ కొత్తపల్లి శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ బొర్రా తాతారావు, కాకినాడ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ జె ఎలియాజరు, కృషివల coconut pharma producer company CEO Addala Gopalakrishna, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యంలో ముందు నుంచి కూడా ఎంతో ప్రోత్సాహంతో పనిచేస్తున్నటువంటి మా సీనియర్ నాయకులు కుదప కృష్ణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో గో ఆధారిత ప్రకృతి సేద్యం మీద ఒక గొప్ప సదస్సు రైతులందరినీ కూడా సమీకరించుకుని భవిష్యత్తులో ప్రకృతి సేద్యం యొక్క అవసరం ఎంత ఉన్నది, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటంలో ఈ ప్రకృతి సేద్యాన్ని, సేంద్రియ సేద్యాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి పెద్దలు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా AP state organic certified chairman మిత్రులు సేవల దేవదత్త గారు, ఇంకా చాలామంది ఈ ప్రకృతి సేద్యం మీద, ఈ సేంద్రియ సేద్యం మీద వారి యొక్క జీవితాలనే వారు దీనికి అంకితం చేసినట్టుగా పనిచేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి రైతుల్ని చైతన్యవంతం చేయడం జరిగింది.